Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం రాజులు, రాజు యొక్క రాజవంశం, రాజు యొక్క బిరుదులను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. రాజులు, రాజవంశం, రాజు యొక్క బిరుదులు. మొదటిగా బిందుసారుడు, హర్యాంక రాజవంశానికి చెందినవాడు. బిందుసారుని యొక్క బిరుదు శ్రేణిక. అజాతశత్రువు హర్యాంక రాజవంశానికి చెందినవాడు. అజాతశత్రువు యొక్క బిరుదు కునిక. మరొక రాజు మహాపద్మనందుడు, రాజవంశం నందవంశం, బిరుదు ఉగ్రసేనుడు. మరొక రాజు ధననందుడు. ధననందుడు కూడా నందవంశానికి చెందిన రాజు. ధననందుని యొక్క బిరుదు అగ్రమేనిస్. మరొక రాజు చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుని యొక్క వంశం మౌర్యవంశం. చంద్రగుప్త మౌర్యుని యొక్క బిరుదులను గనక మనం చూస్తే ప్రియదర్శిని, సాండ్రకోటస్, యాండ్రకోటస్. మరొక రాజు పేరు బింబిసారుడు, వంశం మౌర్యవంశం. ఈ మౌర్యవంశానికి చెందిన బింబిసారుడు అనే రాజు యొక్క బిరుదును గనక మనం చూస్తే అమిత్రగాథ అనే బిరుదు కలిగినవాడు. మరొక రాజు పేరు ఖారవేలుడు, చేది వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు భిక్షురాజు అనే బిరుదు కలిగిన వాడు. మరొక రాజు కనిష్కుడు, ఇతను కుషానుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు రెండో అశోకుడు అని పిలుస్తారు. తరువాత మరొక రాజు శ్రీముఖుడు, ఇతను శాతవాహన వంశానికి చెందినవాడు. ఇతన్ని దక్షిణాధిపతి అని పిలుస్తారు. మరొక రాజు గౌతమీపుత్ర శాతకర్ణి, శాతవాహన వంశానికి చెందినవాడు. ఇతని బిరుదుల్ని గనక మనం చూస్తే ఏకబ్రాహ్మణ, ఆగమన నిలయ, క్షత్రియ దర్పమాన అనే బిరుదులు కలిగిన వాడు గౌతమీపుత్ర శాతకర్ణి. మరొక రాజు సముద్రగుప్తుడు, రాజవంశం గుప్తులకు చెందినవాడు. సముద్రగుప్తుణ్ణి ఇండియన్ నెపోలియన్ అని పిలుస్తారు.
మరొక రాజు రెండో చంద్రగుప్తుడు. ఇతడు కూడా గుప్తుల వంశానికి చెందినవాడు. ఇతన్ని సింహ విక్రమ అని కూడా అంటారు. మరొక రాజు మొదటి కుమారగుప్తుడు. ఇతడు కూడా గుప్తుల వంశానికి చెందినవాడు. ఇతన్ని మహేంద్రాదిత్య అని పిలుస్తారు. మరొక రాజు పేరు హర్షుడు. పుష్యభూతి అనే వంశానికి చెందినవాడు. శిలాదిత్య అనే బిరుదు కలిగినవాడు. మరొక రాజు పేరు హలుడు. ఇతడు శాతవాహన వంశానికి చెందినవాడు. ఇతని బిరుదును కనుక మనం చూస్తే కవవత్సలుడు అనే బిరుదు కలిగినవాడు. మరొక రాజు పేరు మొదటి మహేంద్రవర్మ. పల్లవ వంశానికి చెందినవాడు. ఇతని బిరుదులు మత్తవిలాస, విచిత్రచిత్త అనే బిరుదులు కలిగినవాడు. మరొక రాజు మొదటి నరసింహవర్మ. పల్లవ వంశానికి చెందినవాడు. ఇతని బిరుదులు వాతాపికొండ, మహామల్ల అనే బిరుదులు కలిగినవాడు. మరొక రాజు పేరు నందివర్మ. ఇతడు కూడా పల్లవ వంశానికి చెందినవాడు. ఇతన్ని పల్లవ మల్ల అని పిలుస్తారు. మరొక రాజు మొదటి పులికేశి. ఇతడు బాదామి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు మహారాజు. మరొక రాజు మంగళేశుడు. ఇతడు బాదామి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతన్ని పరమ భాగవత అని పిలుస్తారు. మరొక రాజు రెండవ పులికేశి. ఇతడు కూడా బాదామి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతన్ని దక్షిణ పదేశ్వరుడు అని పిలుస్తారు. మరొక రాజు పేరు కుబ్జ విష్ణువర్ధనుడు. ఇతడు కూడా బాదామి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు సర్వసిద్ధి. మరొక రాజు పేరు మొదటి విజయాదిత్యుడు. ఇతడు కూడా బాదామి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదును కనుక మనం చూస్తే మహారాజాదిరాజు అనే బిరుదును కలిగినవాడు. మరొక రాజు గుణగ విజయాదిత్యుడు. ఇతను కూడా బాదామి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతన్ని కూడా మహారాజాదిరాజు అని పిలుస్తారు. మరొక రాజు పేరు దంతిదుర్గుడు. ఇతడు రాష్ట్రకూటుల రాజవంశానికి చెందినవాడు. ఇతని బిరుదులు పృథ్వీవల్లభ, ఖడ్గవాలోక అనే బిరుదులు కలిగినవాడు దంతిదుర్గుడు. మరొక రాజు రెండో తైలపుడు. ఇతడు కళ్యాణి చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు అభినవ మల్ల అనే బిరుదు కలిగినవాడు. మరొక రాజు విక్రమాదిత్యుడు. చాళుక్యుల వంశానికి చెందినవాడు. ఇతన్ని త్రిభువన వల్ల అని పిలుస్తారు. మరొక రాజు మొదటి పరాంతకుడు. ఇతడు చోళుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు మదురై కొండ.
మరొక రాజును కనుక మనం చూస్తే రాజరాజ చోళుడు. ఇతడు కూడా చోళ వంశానికి చెందినవాడు. ఇతని బిరుదులు జయకొండ, చోళ మార్తాండ అనే బిరుదులు కలిగినవాడు. మరొక రాజు సంప్రతి. ఇతడు మౌర్య వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు జైన అశోక అనే బిరుదు కలిగినవాడు. చివరిగా మొదటి రాజేంద్రుడు. ఇతడు చోళుల వంశానికి చెందినవాడు. ఇతని బిరుదు కారంకొండ అనే బిరుదు కలిగినవాడు. సో ఇవి ఫ్రెండ్స్ రాజులు, వారి రాజవంశం, వారు కలిగిన బిరుదుల్ని మనం చూసాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.